మన జీవితంలో ఒక ఇల్లు కట్టుకోవడానికి మనం ఎంత కష్టపడతామో మనకు తెలుసు. మన బతుకంతా పైసా పైసా పెట్టి బ్యాంకులలో లోన్లు తీసుకొని ఒక ఫ్యామిలీ కోసం ఇల్లు కడతాం కదా. ఏంది స్కూల్ పిల్లలు బ్యాగులు చేతులు పెడుతున్నట్టు గోడలో చేతులు పెడుతున్నారు అనుకుంటున్నారా? వర్షం వచ్చినప్పుడు నాకు వాటర్ లీకేజ్ అవుతుందని ఈ క్లయింట్ మనకి కాల్ చేశారు. సైట్ అంతా అయిపోయిన తర్వాత నార్మల్ గా వాల్స్ ఒక లుక్ వేస్తే అవి అండులేషన్స్ ఉన్నాయని నాకు కనబడింది. డౌట్ వచ్చి ఒక్క దగ్గర ఇలా తీశాను అంతే. వాల్ అంతా జస్ట్ చేయితో తీస్తే ఇలా టెక్స్చర్ తో సహా పెయింట్ తో సహా ఊడొచ్చింది. తీరా ఏందని చూస్తే కంప్లీట్ గా బయట గోడలు కూడా శాండ్ తో కాకుండా డస్ట్ తో చేస్తున్నారు. చాలా మంది చీప్ గా ఉందని ప్లాస్టరింగ్ లో కూడా డస్ట్ వాడేస్తారు. ప్లాస్టరింగ్ లో ఫిఫ్టీన్ పర్సెంట్ కన్నా ఫైన్నెస్ ఎక్కువ ఉండొద్దు, అంటే ఎక్కువ స్మూత్ గా ఉంటుంది. ఈ స్మూత్నెస్ వల్ల డస్ట్ తో ప్లాస్టరింగ్ చేస్తే ఇది గోడకి పట్టుకోదు, కాబట్టి వర్షం వచ్చినప్పుడు తొందరగా లీకేజ్ అవుతుంది. అందుకే మనము డస్ట్ కాకుండా ఎప్పుడైతే రివర్ శాండ్ వాడతామో ఫస్ట్ లేయర్ లో.